దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన రక్షకుడు ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన ఉన్నతమైన నామములో మీ అందరికీ మా యొక్క హృదయపూర్వకమైన వందనములు తెలియపరుస్తున్నాను. క్రీస్తునందు ప్రియులారా, ప్రార్థించుకొని మన మధ్యలో ఉన్న కొండమ్మ గారు ప్రార్థిస్తారు.
హల్లెలూయా. ప్రైజ్ లార్డ్. స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభా. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాఘనుడా, స్తోత్రం నాయన. ప్రభా, ఇదిగో తండ్రి, ఈ దినము ఈ గడియను మాకు ఇచ్చినందుకు నీ స్తోత్రాలు, నీ కొందనాలు ప్రభా. ఇదిగో తండ్రి, మరి నాయనా నీ దాసుని నిలబడుతుండగా మీరు మరుగుపరుచుకొని మీరు అభిషేకించి నీ మాటలు అందిస్తుండగా నీ కొందనాలు, స్తోత్రాలు ప్రభా. అయ్యా, మా ఆలోచనలు మా తలంపులు అటు ఇటు పోకుండా నీ వాక్యమైన నేత్రాలు అనుగ్రహించి ప్రభా, అదిగో తండ్రి, చూస్తున్న బిడ్డ హృదయాలలో ఆ వాక్యమును ఆయన ముద్రించే సహాయం దయచేయండి. కొందనాలు, స్తోత్రాలు ప్రభా. పెడచెవి పెట్టకుండా నాయన, ఇదిగో తండ్రి, ఆ మాటలు విన్నప్పుడు వాళ్ళు నాయన అయ్యా ఎలా ఆత్మ జీవితంలో నడుచుకోవాలా అంటే భాగ్యం మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్న స్తోత్రాలు, వందనాలు ప్రభా. నీ మాటలలో శక్తి ఉంది నాయన. నీ మాటలు మేము విన్నప్పుడు మాకు నెమ్మది సమాధానం బట్టి నీ స్తోత్రాలు, వందనాలు ప్రభా. కుటుంబాలను బట్టి ప్రార్థిస్తున్న ఆయన, ఎంతోమంది నాయన అప్పు సమస్యలో నాయన ఇంటి కుటుంబాలు మీరు జ్ఞాపకం చేసుకోండి. తాగుడు కట్లల్లో నాయన ఇదిగో తండ్రి, కుటుంబ సమాధానం లేని బిడ్డలను బట్టి అయ్యా, కుటుంబాలలో నెమ్మది లేని బిడ్డలను బట్టి నీ స్తోత్రాలు, వందనాలు ప్రభా. ఆ కుటుంబాల్లో సమాధానం నెమ్మది అనుగ్రహించమని ప్రార్థిస్తున్న స్తోత్రాలు, వందనాలు ప్రభా. ఎంతోమంది బిడ్డల తండ్రి కష్టాలలో, బాధలలో నైనా, ఇరుకులలో, ఇబ్బందులలో ఉంటున్నారు. ఆ ఇంటి బిడ్డల మీద సంధించండి స్తోత్రాలు, వందనాలు ప్రభా. మా దేశాన్ని బట్టి, దేశ కుటుంబాలను బట్టి ప్రార్థిస్తున్నాయినా. అనేక దిక్కల ప్రభు, అదిగో తండ్రి, కేరళ ప్రాంతంలో బిడ్డలు బాధపడుతుండ్రు తండ్రి. ఆ ఉగ్రతల నుంచి మమ్మల్ని తప్పిస్తున్నందుకు నీకు వందనాలు, స్తోత్రాలు నాయనా. అయ్యా, అంటే బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకున్న వాళ్ళ అవసరతలు మీరు తీర్చమని ప్రార్థిస్తున్న స్తోత్రాలు. ఒక్కొక్క బిడ్డ తండ్రి నీ తట్టు తిరుగుదలకు మీ సహాయం దయచేయండి అయ్యా. అవును ప్రభు, ఆ దినాలు చెడ్డయి అయ్యా, చెడ్డ దినాలలో మేము జీవిస్తున్నాము నాయనా. అవును ప్రభు, నీ వాక్యానికి లోబడి భయము భక్తి కలిగి జీవించేదానికి మా సహాయం దయచేయమని, దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకున్నాం తండ్రి. ఆమేన్.
ఆమేన్. పరిశుద్ధ గ్రంథములో మనం చూసినట్లయితే కీర్తనల గ్రంథము 112వ అధ్యాయము 1వ వచనం మనం గమనించినట్లయితే, యెహోవాను స్తుతించుడి, ఎందుకు మనం దేవుని స్తుతించాలంటే, ఈరోజు నీవు నేను ప్రాణప్రాప్తులు ఉన్నామంటే దేవుని స్తుతించాలి. నీ కుటుంబము భద్రత కలిగి ఏ ఆరోగ్యానికి కానీ, ఏ లోపానికి కానీ, ఏ కరువు కానీ, ఏది కూడా సంభవించకుండా నిన్ను నీ కుటుంబాన్ని కాపాడుతున్న దేవునికి నువ్వు స్తుతి చెల్లించాలి. ఆయన ఎన్ని స్తుతులు చెల్లించినా కూడా మనం రుణస్థులమే. కాబట్టి యెహోవాను స్తుతించుడి, యెహోవా యందు భయభక్తులు గలవాడు. దేవుని స్తుతించినప్పుడు ఆయన యందు భయభక్తులు కలిగినట్లయితే మనకి ఏమి కలగదు? మనం ఆనందం చూసినట్లయితే వారి సంతతి వారు భూమి మీద బలవంతులవుతారు. దేవుని యందు భయభక్తులు కలిగి మనం జీవించినట్లయితే భూమి మీద మన సంతతి వారు బలవంతులవుతారంట, మన వంశము దీవిస్తారంట దేవుడు. ఎప్పుడంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన స్తుతిస్తూ, ఆయన ఘనపరుస్తూ, ఆయన మహిమపరుస్తూ ప్రతి దినము ఆయన స్తుతించినట్లయితే మన సంతతిని ఆయన దీవిస్తాడంట, ఆశీర్వదిస్తాడంట, బలపరుస్తాడంట, బలవంతులు చేస్తాడంట. మనకి ఈ లోకంలో మనకి ఏమి కావాలి? దేవుని యందు భయభక్తులు కలిగినప్పుడు మన సంతతి ఆశీర్వదించబడాలని కాదా? మనము ఒక కుటుంబం దేవుడు అనుగ్రహించినాడు. ఆ కుటుంబం మనం కట్టుకోవాలంటే దేవుని భయభక్తులు కలిగి మనం జీవించాలి. ఇక్కడ వాక్యం అంటున్నది, పిన్నలేమి పెద్దలేమి తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించును. ఎవరిని ఆశీర్వదిస్తాడంటే దేవుని యందు భయభక్తులు గలవారిని ఆయన ఆశీర్వదిస్తాడు. దేవుని భయభక్తులు లేకుండా భక్తిహీనంగా జీవించిన వారిని దేవుడు ఆశీర్వదించడు. దేవునికి ఇష్టలుగా జీవిస్తారో వారిని ఆశీర్వదిస్తాడని వాక్యం మనకు తేటగా తెలియదు. అందుకే మనం ఈ రోజు మన సంతతి వారు మనము క్షేమముగాను సురక్షితమును, ఏ అపాయం రాకుండా, ఏ తెగులు లేకుండా మనం జీవిస్తున్నామంటే మొట్టమొదటగా దేవుని మనం స్తుతించాలి, దేవుని ఆరాధించాలి, దేవుని కొనియాడాలి, దేవుని మహిమపరచాలి. ఈ రోజు నేను ప్రాణప్రాప్తులు ఉన్నానంటే, ఈ రోజు నేను సజీవులు ఉన్నానంటే, మరణము చూడకుండా నేను ఈ రోజు ఈ సజీవులు ఈ లోకంలో జీవిస్తున్నానంటే మొదట దేవునికి స్తుతి చెల్లించాలి. దేవుని భయభక్తులు మనం జీవించినట్లయితే మన సంతతి వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. తన యందు భయభక్తుల వారిని ఆశీర్వదిస్తాడని చెప్పిన దేవుడు నిన్ను నన్ను కూడా ఆశీర్వదిస్తాడు. ఎలాగ ఆశీర్వదిస్తాడు మనం గమనించినట్లయితే కీర్తన గ్రంథము 128వ అధ్యాయము 4వ వచనం మనం గమనించినట్లయితే, సీయోను యెహోవా యందు భయభక్తులు ఇలా ఆశీర్వదించబడును. ఎలాగంట, నీ చేతుల కష్టార్జితం అనుభవించెదవు, నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లుండును, నీ భోజన బల్లల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కలు ఉండును. ఇలా యెహోవా ఆశీర్వదిస్తాడు. ఈరోజు మనం ఆశీర్వదించబడాలంటే, మన కుటుంబం ఆశీర్వదించబడాలంటే, దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకోవాలంటే, మన పిల్లలు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉండాలంటే మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన ఇష్టలుగా జీవించాలని దేవుడు కోరుతున్నాడు. దేవుడు కోరుతున్నాడు కాబట్టి మనము జాగ్రత్త కలిగి ఉండాలి. దేవునికి నమ్మకం ఉండాలి. ఆయన స్తుతించాలి, ఘనపరచాలి, ప్రార్థించాలి, ఆయన మార్గంలో నడవాలి. ఆయన ఇష్టలుగా మనం నడిచినప్పుడే దేవుడు మన కుటుంబాన్ని, మన సంతతిని ఆశీర్వదిస్తాడని వాక్యము తెలియపరుస్తున్నది. కాబట్టి మనం ఎలాగ ఆశీర్వదించబడాలని చూసినట్లయితే, కీర్తనల గ్రంథము 1వ అధ్యాయం 2వ వచనములో, యెహోవా ధర్మశాస్త్రము ఆనందించు దివారాత్రులు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. నువ్వు ప్రార్థించాలి, దేవుని యొక్క వాక్యము చదవాలి. దేవుడు మనకి ఏ వాక్యం మనకు అనుగ్రహిస్తున్నాడో ఆ వాక్యానుసారం మనం జీవించినప్పుడు మనం ఆనందం ఉంటుంది, ధన్యతగా ఉంటాము. నీటి కాలువ ఓర నాటబడి చెట్టు వలె, ఫలమిచ్చి చెట్టు వలె మనం ఉంటాము. మనం చేయనిదంతా సఫలం చేస్తాడు దేవుడు. ఎప్పుడంటే దేవుని యొక్క వాక్యాన్ని చదివి, దేవునికి ప్రార్థించి ఆయన మనల్ని ఆనందింపజేస్తాడు. మనం నీటి కాలువ ఓర నాటబడినదై ఆకు వాడక చెట్టు ఫలం చెట్టు వలె ఉండాలంటే మొదట మనము దేవుని యొక్క వాక్యాన్ని మన హృదయంలో ఉంచుకోవాలి. దేవుని యొక్క వాక్యానుసారం మనం జీవించాలి. ఆయన ప్రార్థించి ఆయన యొక్క మేలులు మనం పొందుకోవాలంటే మొట్టమొదట దేవుని ఆరాధించాలి, ఆయన స్తుతించాలి, ఆయన యందు భయభక్తులు కలగాలి, ఆయన వాక్యం వినేవారు ఉండాలి, ఆయన వాక్యం ధ్యానించేవారు ఉండాలి. అప్పుడే మన యొక్క జీవితం కానీ మన కుటుంబం కానీ ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉంటుందని నేను మీకు తెలియపరుస్తున్నాడు. అలాగ చేసినట్లయితే దేవుడు ఏం చేస్తుంటే మనల్ని వర్ధిల్లింపజేస్తాడు. రెండవది మనల్ని నెమ్మది కలుగజేస్తాడు, మనల్ని క్షేమం అనుగ్రహిస్తాడు, దీర్ఘాయువు అనుగ్రహిస్తాడు, సుఖ జీవితంలో మనల్ని ఆయన ఆశీర్వదిస్తాడని, దీవిస్తాడని ఈ వాక్యం ద్వారా నేను మీకు తెలియపరుస్తున్నాను. ప్రియులారా, మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన యందు మనం ఆనందించినట్లయితే, ఆయన స్తుతించినట్లయితే మన సంతతిని ఆయన ఆశీర్వదిస్తాడని ఈ వాక్యం ద్వారా నేను మీకు తెలియపరుస్తున్నాను. దేవుడి వాక్యమును దీవించునుగాక. ఆమేన్. స్తోత్రం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడైన మా ప్రభువా, జీవముగల తండ్రి, జీవాధిపతి, నీకే వందనములు. ఆశీర్వదించండి, దీవించండి. వాక్యం విన్న ప్రతి వారు నీ యందు భయభక్తులు కలిగి స్తుతించి ఘనపరచుటకు సహాయం చేయమని, కుటుంబం ఆశీర్వదించి దీవించి నీ కృప చేయమని, నీకే ఘనత మహిమ ప్రభావం పొందుకోమని యేసుక్రీస్తు బతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you.